బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టుకుందామండి. ఈ రైస్ అరగంట ముందే కడిగి పక్కన పెట్టుకోండి. ఫ్రైడ్ రైస్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ అండి. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఓ బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. బాస్మతి రైస్తో ఫ్రైడ్ రైస్ మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే మనం రెస్టారెంట్ స్టైల్లో చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు అండి. ఇలా ఒక్కసారి తయారు చేసుకుంటే చాలండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు క్యాప్సికమ్ ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకుందామండి వెజ్ ఫ్రైడ్ రైస్లోకి. క్యారెట్స్ కూడా కట్ చేసుకుందామండి. నేను అన్నిటిని కట్ చేసుకొని ఇలా బౌల్స్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను అండి. ఆనియన్స్, క్యాబేజీ, మిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నా అండి. ఇప్పుడు మనం నానబెట్టిన రైస్ని ఉడికించుకుందామండి. రైస్ మరి మెత్తగా కాదండి, పలుకు మీద ఉడికించుకోండి. బాస్మతి రైస్ని ఎప్పుడైనా ఇలా ఎసరు పెట్టి ఉడికించుకోండి. రైస్ ముక్కలు అవ్వకుండా బాగా గూజు అవ్వకుండా మంచిగా ఉడికిద్దండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నిదానంగా ఉడికించుకుందామండి. రైస్ చూడండి, ఇట్లా ఈ విధంగా ఉడికేటట్టు రైస్ ఈ విధంగా ఉడికితే సరిపోద్దండి. సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించుకోండి రైస్. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఆనియన్స్, మిర్చి వేసుకుందామండి. వీటిని నిదానంగా ఆయిల్లో వేయించుకుందాం. అలాగే క్యాబేజీ తురుము కూడా వేసుకుందామండి. ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు క్యారెట్, క్యాప్సికమ్ వేసుకుందామండి. ఈ వెజిటబుల్స్లో చిల్లీ సాస్ కూడా వేసుకుందామండి. ఇదంతా మిక్స్ చేసుకుందామండి. వీటిని పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు టమాటా సాస్ వేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇలా మగ్గాక ఇప్పుడు రైస్ వేసుకుందామండి. రైస్ మొత్తం వేసుకొని దీన్ని ఇప్పుడు మెల్లగా నిదానంగా మిక్స్ చేసుకుందామండి. రైస్ కట్ అవ్వకుండా నిదానంగా తిప్పుకోండి. సరిపడంత కారం వేసుకుందామండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుందామండి. టేస్ట్ కోసం నేను మ్యాగీ మసాలా వేసుకున్నా అండి. మీరు కూడా మ్యాగీ మసాలా వేసుకుని ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అయితే బాగా కుదిరిద్దండి.
రైస్ అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మెల్లగా నిదానంగా రైస్ మొత్తం తిప్పుకోండి. చూడండి రైస్ ఎంత కలర్ఫుల్గా ఉందో. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్ అండి. ఇలా తయారు చేసుకోండి ఒక్కసారి మీరు ఇంట్లో. రైస్ చూడండి ఎలా ఉందో. రైస్ ఒక్క మీద కూడా విరిగిపోలేదండి. రైస్ విరక్కండి, ఇలా నిదానంగా తయారు చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. నేనైతే లాస్ట్లో సోయా సాస్ క్లైమాక్స్లో వేసాను అండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఫ్లేవర్ పోకుండా ఉంటుంది. రైస్ చూడండి ఎలా వచ్చిందో. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోయిందండి. మసాలాలు తక్కువ వేసుకొని ఇలా టేస్ట్గా తయారు చేసుకోండి. బయట తినే ఫుడ్ కంటే కూడా ఇంట్లో తినే ఫుడ్ చాలా హెల్తీ అండి. మీరు కూడా ఇలా హెల్తీగా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసిన ఫుడ్ ఎలా ఉందో చూద్దామండి. రైస్ అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవడం వల్ల రైస్ చూడటానికి బాగుందండి. ఇప్పుడైతే రైస్ టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే బాగానే ఉందండి. మసాలాలు తక్కువ ఉండి ఇట్లా న్యాచురల్గా హెల్తీగా తయారు చేసుకోండి మీరు కూడా. మసాలా ఎక్కువ ఉంటే ఒక నిమ్మకాయ పిండుకోండి. ఇదైతే ఫైనల్గా బాగా కుదిరిందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి మర్చిపోకుండా. ఓకే మరి, బాయ్ బాయ్.